అస్సలాము అలైకుం. Hi friends, welcome to Moms Kitchen. Friends, ఈరోజు ఇంకో ప్రత్యేకత ఉందండి. ఏంటంటే ఇండిపెండెన్స్ డే అండి, ఆగస్టు ఫిఫ్టీన్త్ అన్నమాట. స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి మీ అందరికీ. ఈ స్వతంత్రం దినోత్సవన ఈ రవ్వ లడ్డు రెసిపీ మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. స్కూలు పిల్లలకి ఈ రవ్వ లడ్డు అనేది ట్వంటీ కేజీస్ అనేది ప్రిపేర్ చేసి పంచుదాం అనుకుంటున్నాను. మీరు కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది కొంతమందికి రీచ్ అవుతుంది. ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్, నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇంకో వీడియో చేయాలన్న కోరిక అనేది ఉంటుందండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి ఈ విధంగా ప్యాన్ అనేది పెట్టేసి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది బాగా కరిగిపోయాక ఈ బొంబాయి రవ్వ తీసుకొని కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకోవాలండి. నేను టెన్ కేజీస్ రవ్వ తీసుకున్నాను. ఈ రవ్వ అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ గోల్డెన్ కలర్లోకి వచ్చి కొంచెం స్మెల్ అనేది మారేదాకా బాగా ఫ్రై అనేది చేసుకోవాలి. మిగతా రవ్వ కూడా ఈ విధంగా తీసేసి ఈ విధంగా ఫ్రై అనేది చేసుకోండి. మిగతా రవ్వ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ అనేది గోల్డెన్ కలర్లోకి రావాలి, ఒక స్మెల్ అనేది వస్తుంది. అప్పుడు రవ్వ అనేది బాగా ఫ్రై అయిపోయిందన్నమాట. ఈ విధంగా ఫ్రై అనేది చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రవ్వ లడ్డు అనేది చేసుకునే ప్రాసెస్లో చేసుకుంటే. ఆ తర్వాత రవ్వ అనేది ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత, ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఈ రవ్వలోనే ఇంకా చక్కెర అనేది కలిపేసుకోవాలి, షుగరు. ఈ షుగర్ అనేది నేను టెన్ కేజీస్ రవ్వకి టెన్ కేజీస్ షుగర్ అనేది తీసుకున్నానండి. ఈక్వల్గా తీసుకున్నాను. స్వీట్ అనేది చిన్నపిల్లలు కదా ఉండేది, స్వీట్ కొంచెం తక్కువ ఎక్కువగానే తింటారు కాబట్టి స్వీట్స్ తీసుకున్నానండి నేను. ఇది వచ్చి యాలకులు అండి. ఈ విధంగా తీసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కొబ్బరి అన్నమాట. ఈ విధంగా తురుముకోవాలి, తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కొబ్బరి కూడా నెయ్యి వేసుకొని వేయించుకుంటే చాలా బాగుంటుందండి. ఆ తర్వాత మిల్క్ తీసుకున్నానండి నేను. మిల్క్ తీసుకుని ఈ విధంగా బాగా ఉడికించుకోవాలి. ఈ మిల్క్ వచ్చి ఒక ఫోర్ లీటర్ అన్నమాట. ఫోర్ లీటర్ మిల్క్ అనేది తీసుకొని బాగా ఉడికించుకొని పక్కన అనేది చల్లార్చుకోవాలి. అదే ప్యాన్లో రవ్వ ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే ఈ కొబ్బరి తురుము అనేది వేసి కొంచెం నెయ్యి వేసి బాగా కొబ్బరి తురుముని ఫ్రై అనేది చేసుకోండి. మీకు ఇష్టమైతే జీడిపప్పు కూడా తీసుకొని ఈ విధంగా గ్రైండ్ అనేది చేసేసి జీడిపప్పు పౌడర్ కూడా వేసేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవచ్చండి. నేను జీడిపప్పు అనేది స్కిప్ చేశాను, వేస్తే బాగుంటుంది టేస్ట్ కూడా. నేను కొబ్బరి ఒకటే తీసుకున్నానండి. ఆ తర్వాత ఈ విధంగా బాగా ఈ కొబ్బరి అంతా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కొంచెం వేసుకుంటూ ప్లేట్లో తీసుకోవాలి. ఫ్రై చేసి ఇంకొంచెం వేసి మళ్ళీ ఫ్రై చేసుకుంటూ ఈ విధంగా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కొబ్బరి అంతా ఫ్రై చేసేయాలండి. బాగా ఫ్రై అయిపోవాలి, కొంచెం గోల్డెన్ కలర్లోకి రావాలి. ఈ విధంగా పెద్ద ఒక కడాయి తీసుకొని రవ్వ ఇంకా షుగర్ అనేది వేసేసి టెన్ గ్రా ten K G sugar ten K G రవ్వ అనేది తీసుకున్నానని చెప్పాను కదండి. ఈ విధంగా తీసేసుకొని కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత ఈ రవ్వ ఈ కొబ్బరి తురుముని వేసుకోవాలండి. ఈ రవ్వ మిశ్రమంలోనే ఈ కొబ్బరి తురుము కూడా కొంచెం చల్లార్చుకొని వేసుకోవాలి. కొంచెం చేతులు అనేవి కాలుతాయి, అందుకని చల్లార్చుకోవాలి. ఈ విధంగా బాగా చల్లార్చుకోవాలి. స్టవ్ అనేది ఆఫ్ చేసేసి చల్లార్చుకున్న తర్వాత ఈ రవ్వ మిశ్రమంలో ట్రాన్స్ఫర్ చేసేయండి. ఈ ఆగస్టు ఫిఫ్టీన్త్ అన్ స్వతంత్ర దినోత్సవం అనేది మాకు ఊరికే రాలేదండి. ఎంతోమంది కష్టం ఉంది, ఇంకా అవమానాలు పడి కష్టాలు పడి ఎంతోమంది త్యాగాలు చేసి ఈ ఇండిపెండెన్స్ డే అనేది వచ్చిందండి. ఇంకోసారి మీకు హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. ఈ విధంగా రవ్వ అంతా చల్లారిపోయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న కొబ్బరిని వేసేయాలండి. ఈ విధంగా వేసేసి కొంచెం చల్లారాక వేసుకోవాలి, లేకుంటే చేతులు అనేవి కాలిపోతాయి. గరిటెతో అయినా కలిపేసుకోండి, చేత్తో అయినా కలిపేసుకోండి. చేత్తో అయితే మంచిగా కలిసిపోతుంది. ఈ విధంగా బాగా కలిపేసు ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత బాగా ఈ మూడు వస్తువులు బాగా కలిసిపోవాలి. అప్పుడు దాకా బాగా కలిపేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది రవ్వ లడ్డు. మీకు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే స్వీట్ అనేది కొంచెం ఎక్కువ వేసామని తెలుసు కదండి, అందుకని చాలా బాగా తినేస్తారు ఇచ్చేస్తే. స్వీట్ తక్కువ ఉంటే తినరండి పిల్లలు, పిల్లలకి స్వీట్నెస్ ఎక్కువ ఉంటేనే తింటారు. ఆ తర్వాత ముందుగా ఉడికించుకున్న మిల్క్ని ఈ విధంగా పైన మీగడ అనేది తీసేసి మిల్క్ వేసుకోవాలి. ఈ విధంగా మిల్క్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి ఈ రవ్వ మిశ్రమంలో. ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ వేసుకుంటూ ఈ లడ్డూస్ అనేవి రవ్వ లడ్డూస్ అనేవి ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా వేసుకోవాలి. మీ ఇష్టం అండి, కిస్మిస్ అయినా వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ ఏ ఉన్నా వేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేసేసి వట్టి కొబ్బరి తురుము ఇంకా జీడిపప్పు తురుమైనా వేసుకోవచ్చు. నేను వేసాను. ఈ విధంగా వేసేసి బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని కొంచెం చల్లారాక ఈ విధంగా రవ్వ లడ్డులాగా ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా షేప్లో వచ్చేదాకా ఈ విధంగా వత్తుకుంటూ షేప్ లాగా రావాలి రవ్వ లడ్డు షేప్ అనేది. మరీ పెద్దది కాకుండా మరీ చిన్నది కాకుండా మీడియం సైజులో రావాలి. చూడండి, లడ్డు చేస్తుంటే నెయ్యి అనేది చేతులకి ఎట్లా తగులుతుందో, చాలా బాగుందండి టేస్ట్ అనేది రవ్వ లడ్డుది. ఈ విధంగా చేసేసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసేయండి.
ఈ విధంగా పెట్టేసుకోవాలి. మిగతాది కూడా ఈ విధంగానే ప్రాసెస్లోనే చేసేసేయండి. లడ్డూలన్నీ చేసేసే చేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా టిఫిన్స్లో ప్యాక్ చేసేసి స్కూల్స్కి పంపించేసామండి పిల్లలకి. టేస్టీ టేస్టీ రవ్వ లడ్డు రెడీ అండి. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోసారి once again happy Independence Day అండి మీ అందరికీ. ఈ రెసిపీ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching. Bye bye.